అమ్మా ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నానమ్మా. మీరు బాగుండాలని మరీ మరీ కోరుకుంటున్నాను అమ్మా. ప్రతి ఒక్కటి కూడా అవసరమే, అవసరం లేదంటూ ఏమీ లేదు. భూమి మీద పండింది ప్రతిదీ అవసరమే మనకి. కాబట్టి తెలియదు మనకి ఇది పనికొస్తుందా ఇది పనికిరాదా అని దాకా తెలియదు. కానీ అన్నీ పనికొస్తాయి మనకి తెలియంది. నా తెలిసిన వాళ్ళు పట్టుకుంటే అన్నీ పనికొస్తాయి. ఎందుకు పనికిరావు? అన్నీ పనికొస్తాయి. ఈ ఆకు చూడండి, ఈ ఆకు చూపెట్టి మీకు నేను స్టోరీ చెప్తాను. ఈ స్టోరీ మీరు విని చేసుకుంటే మీకు చాలా మంచిది. ఆకు చూడండి, మీకు నాలుగు పక్కల ఆకులు చూపెడతాను. ఇవి ఆకులతో సహా తెచ్చాను. పువ్వులు ఇవి, పువ్వులు కత్తిరించాను ఇప్పుడే. ఈ పువ్వుల పేరు చెప్తాను, కానీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి, లైక్లు ఇవ్వండి, సపోర్ట్గా రండి, సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వాళ్ళు అయితే మాత్రం కంపల్సరీ సపోర్ట్ చేయాలి, మీరు అందరూ కలిసి చేయాలని మరీ మరీ కోరుకుంటున్నాను. ఏంటంటే ఎన్నో వాటికి పనికొస్తాయి, కానీ నేను చేసేది ఇప్పుడు ఒక్కటే చేస్తున్నాను. కాంచిన పువ్వులు ఇవి మన కళ్ళకి రెప్పలకి కింద ఈ బారు బారు కింద బారు బారు కూడాను నలుపుతనం వచ్చి కొంచెం ముడతల్లాగా వంగుతాయి అనమాట. అలా నలుపుతనం వచ్చి ముడతల్లాగా వంగుతాయి. ఆ నలుపు పోదు, కళ్ళ కింద నలుపు పోదు. ఆ నలుపు పోవడానికి ముడతల్లాగా రాకోకుండా నీట్గా అలా కళ్ళు చక్రాల్లాగా జిగ్గు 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 మెరిసేటట్టు ఉంటుంది అనమాట. అలా ఉండడానికి తయారు చేస్తాను. రండి సూత్రుగాని.
కళ్ళ కింద నల్ల మచ్చలకి,
కళ్ళ కింద నల్ల మచ్చలు, ఈ బొమ్మల కింద, ఈ కింద, ఈ కింద నల్లగా ఉండి దానివల్ల ఇలా వంగిపోతున్నాయి. వంగిపోయి ముడతల్లాగా వచ్చేసేసి అందం ఉండట్లేదు అనమాట.
కానీ అండి ఇది కాంచన పువ్వులు అంటారు. మీకు చాలా మంది నమ్మకం ఉంటేనే ఖచ్చితంగా ఇది ట్రై చేయండి.
చేయండి, ట్రై చేయండి.
నమ్మకం లేకపోతే ట్రై చేయొద్దు. కొత్తగా ఉంది ఏంటి అని అనుకోవద్దు. కాంచన పువ్వులు మీకు దొరుకుతాయి, ఎక్కడైనా దొరుకుతాయి రోడ్డు మీద. ఇవి తీసుకొని పువ్వులు మాత్రమే తీసుకోండి. తీసుకొని గిన్నెలో వేసుకోండి. మనకు పువ్వులు కావాలి.
పువ్వులు ఇవి నేను రేకలు వేరుతాను, ఒకసారి చూడండి ఏం వేరుతానో నేను, అవే వేయాలి మీరు.
డార్క్ సర్కిల్స్ చాలా అసలు చాలా మందికి ఉంటే దానివల్ల అందం పోయిద్దండి.
చూడండి ఒకసారి.
ఆ అందం అన్నది పోకుండా ఉండాలి అంటే ఈ పువ్వులతో మనం ఇప్పుడు చేసిన విధంగా మీరు చేసుకొని రాసుకుంటే 30 రోజులు, ఈ రోజు రాస్తే రేపు తగ్గిపోయిద్ది అంటే అస్సలు నమ్మకండి. 30 రోజులు మీరు రాసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా రాస్తే ఖచ్చితంగా మీ కళ్ళ కింద నలుపు అనేది పూర్తిగా మాయమైపోయిద్ది, మళ్ళీ రాను కూడా రాదు.
మళ్ళీ జిగ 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 కళ్ళే కాదు, ఆ కళ్ళు నుంచి ముఖం కూడా జిగ జిగ మెరుస్తుంది అనమాట. అది
ఇదిగోండి మనం పువ్వులు తీసుకున్నాం, చూశారు కదా. ఇవి మనకు కావాలి. ఫ్రెష్గా ఉన్న పువ్వులు తీసుకోండి. మేము నిన్న తీసుకొచ్చాం, అందుకని కొంచెం వడిలినట్టుగా ఉన్నాయి, కానీ ఫ్రెష్గా ఉన్న పువ్వులే తీసుకోండి.
ఆకులు వాళ్ళ ఆకులు నీట్గానే ఉన్నాయి.
ఆకులు వడలేదు, ఇలా ఉంటాయి ఆకులు. ఇప్పుడు మనం చేద్దాం రండి.
రోట్లో రోలు కానీ లేదా ఏదైనా మెత్తగా మనం కచ్చబచ్చగా చేసుకోవాలండి ఆకుల్ని. చూడండి, ఇదిగోండి, ఆకుల్ని కొంచెం మెత్తగా అయ్యేలాగా దంచుకోండి. ఆకులంటే అదే పువ్వులు. ఇప్పుడు ఆ ముద్ద గిన్నెలో వేసుకోండి.
ఇక మా ఆముదం వేస్తాను చూడండి. ఆముదం మాత్రమే వేసుకోవాలి, ఏరే ఏం వేసుకున్నా సరే పని చేయదు మనకి. ఆముదం మాత్రమే వేసుకోవాలి.
క్యాస్ట్రాల్ ఆయిల్ అండి, ఆముదము మన మెడికల్ షాప్లో మంచివి ఉంటాయి, లేదా సూపర్ మార్కెట్లో కూడా మంచివి ఉంటాయి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేయండి. స్టవ్ ఆన్ చేసి ఆముదంలో అవి మనకి కలిసి ఉడికేదాకా మీరు ఉడికించాలి.
ఇది పువ్వుల్లోనూ నీరులో మనం దంచాం కదమ్మా, ముద్దలాగా నీరు, అది నీరు ఇంకిపోవాలన్నమాట. చిటపట్ల ఆ నీరున్నంతసేపు చిటపట చిటపట అంటది. నీరు తగ్గిపోయిన తర్వాత మరి చిటపట అందదు. అప్పుడు దీన్ని మీరు ఆపి స్టవ్ కట్టేసేసి చల్లారిన తర్వాత వడపెట్టుకోవాలి.
చల్లారిందండి. చల్లారిన తర్వాత మనం వడపోసేసుకున్నాం, చూసారు కదా.
ఇది చాలా బాగుంటుందండి అసలు. ఇది ఇలా ఈ మందు కానీ ఈ చెట్టు కానీ దొరకడం అసలు ఈ పేరే తెలియదు చాలా మందికి. అసలు అంత బాగుంటుంది అనమాట. మీరు నమ్మకంగా రాసుకోండి, మీరు ఏమి డౌట్ పడొద్దు. ఇందులో ఏమి కలపలేదు కదా, చూసారు. ఒక్క కాంచనానే కలిపాను కానీ రెండోది కలపలే. కాంచనా పువ్వు అంటే మంచిది, నేను చెప్తున్నాను. మీ కళ్ళ కింద వలహాలు నల్లగా చార్లు వచ్చి మచ్చలు మంగు మచ్చల్లాగా అలా ఉంటాయి. ఆ రాసుకుంటే పట్టా పంచులు అయిపోతాయి అనమాట. చాలా చాలా బాగుంటుంది.
కళ్ళ కింద నల్ల మచ్చలు ఉన్నప్పుడు ఫస్ట్ మీరు కళ్ళ కింద మసాజ్ చేయండి. నూనె రాసి మసాజ్ చేయండి. కంటి చుట్టూరు మసాజ్ చేస్తే అది మనకు ఆ నలుపుదనం అన్నది 30 రోజులు మీరు డైలీ అప్లై చేసుకోవాలన్నమాట. 30 రోజులకి అప్పుడు కానీ మనకి పూర్తిగా తగ్గుముఖం పట్టదు, కలర్ పూర్తిగా చేంజ్ అయిపోయిద్ది అనమాట. కళ్ళ కింద నలుపు అన్నది ఉండదు. ఇగోండి, ఈరోజు రాసేసేయండి, రేపు పొద్దునకి తెల్లగా అయిపోద్ది అంటే మాత్రం నమ్మద్దండి.
అవన్నీ ఉట్టుట్టు మాటలే.
30 రోజులు రాయండి, మీకు ఖచ్చితంగా. ఒకవేళ మళ్ళీ అయిపోయింది అనుకోండి మీరు చేసుకుంది, మళ్ళీ కాంచన పువ్వులు తెచ్చుకోండి.
సరిపోద్ది. ఈ ఊరికే ఇలాగా ఇలా రాయడమే కదా, ఏముంది, సరిపోద్ది.
ఒకవేళ అయిపోతే మళ్ళీ కాంచన పూలు తెచ్చుకొని మళ్ళీ క్యాస్టర్ ఆయిల్ వేసుకొని ఇలానే మరిగించి వడపోసి గాజు సీసాలో పెట్టుకోండి, ప్లాస్టిక్ వాటిల్లో పెట్టద్దు. రాయండి, అప్లై చేయండి, ఖచ్చితంగా మీ కళ్ళ కింద నలుపు అనేది పూర్తిగా తగ్గిపోతుంది.
Srikakulam palle Ruchulu channel మాత్రం మర్చిపోకుండా చూడండి.